నమస్తే, నేను మీ జర్నలిస్ట్ నాగతేజ. నేటి నుంచి కూడా జిల్లా వ్యాప్తంగా రేషన్ షాపుల్లో సరుకుల పంపిణీ జరుగుతుంది. దీనికి సంబంధించి ఇప్పటికే అధికార యంత్రాంగం కూడా అన్ని ఏర్పాట్లు చేసిన పరిస్థితి. అయితే ప్రజెంట్ మనం నెల్లూరు నగరంలోని ఓ రేషన్ దుకాణం వద్ద ఉన్నాం. ఇక్కడ పరిస్థితులు ఎలా ఉన్నాయి? ఎందుకంటే వైసీపీ అధికారంలో ఉండగా ఇంటి వద్దకే రేషన్ సరుకులు అందజేసేటువంటి పద్ధతిని వైసీపీ ప్రభుత్వం తీసుకొచ్చింది. అయితే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఇటు ఎండీ వాహనాలు రద్దు చేస్తూ కూడా ఇటు నిర్ణయం తీసుకున్న పరిస్థితులు. దీనిపై ఇప్పటికే ఎండీ వాహనం సంబంధించినటువంటి దాన్ని నిర్ణయించిన నిర్వాహకులు కూడా పూర్తి స్థాయిలో రోడ్లెక్కి ఆందోళన చేపట్టారు. ఈ క్రమంలో ఇప్పుడు నేటి నుంచి కూడా 1వ తారీఖు నుంచి 15వ తారీఖు వరకు కూడా రేషన్ షాపుల వద్దకు వెళ్ళి లబ్ధిదారులు కూడా సరుకులు తీసుకునే పరిస్థితి కనిపిస్తుంది. అయితే ఇప్పటి వరకు ఇళ్ల వద్దకే తమకి అందుబాటులోకి వచ్చినటువంటి రేషన్ సంబంధించిన సరుకులన్నీ కూడా ఇప్పుడు ఒక్కసారిగా లబ్ధిదారులందరూ కూడా రేషన్ షాపుల వద్ద క్యూ లైన్లో నిలబడి వాటిని తీసుకునే పరిస్థితి కనిపిస్తుంది. అంతేకాకుండా దీనిలో కొంత వెసులుబాటు కూడా ప్రక్రియను కూడా నిర్ణయించింది ప్రభుత్వం. ఏదైతే ఇటు దివ్యాంగులు కావచ్చు, ఏదైతే వృద్ధులకు సంబంధించినటువంటి వారికి తీసుకునే వారికి కూడా ఇంటి వద్దకే డోర్ డెలివరీ చేసేటువంటి ప్రక్రియను కూడా అందుబాటులో తీసుకొచ్చింది. అయితే నెల్లూరు నగరంలో ఒక రేషన్ షాప్ వద్ద మనం పరిస్థితులు చూద్దాం. ఈ పెద్ద సంఖ్యలో కూడా ఎవరు రేషన్ షాప్ వద్దకు తీసుకెళ్ళేందుకు కూడా పబ్లిక్ కూడా రానటువంటి పరిస్థితి. ఎందుకంటే ఇప్పటివరకు కూడా ఇంటి వద్దకే ఇటు ఎండి వాహనాల్లో కూడా ప్రతిరోజు కావచ్చు, మినిమం 10 డేస్ ఏదైతే కూడా ఇంటి వద్దకి రేషన్ సరుకులు కూడా తీసుకొచ్చిన పరిస్థితి ఉంది. అయితే లబ్ధిదారులు కూడా పెద్ద సంఖ్యలో ఎవరు కూడా ఈ షాప్లో వద్ద కనిపించట్లేదు. ఇక్కడ కొంతమంది ఉన్నారు, ఒకసారి వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. మా నమస్తే, ఏంటి రేషన్ దుకాణంకి వచ్చారు? మొన్నటి వరకు కూడా మన ఇంటికే డోర్ డెలివరీ చేశారు. ఇప్పుడు ఏం పరిస్థితులు ఎలా ఉన్నాయమ్మా?
ఏంటంటే షాప్కి వచ్చి తీసుకోవాలన్నారు బియ్యము. తీసుకుంటాం, ఏం ఇబ్బంది లేదు కదా. బండి కోసం వెయిట్ చేయకుండా డైరెక్ట్ షాప్కి వస్తాము, తీసుకుంటాము. టైం టైం ఉదయాన్నే 9 నుంచి సాయంత్రం 7 దాకా ఉంటుంది, తీసుకోవచ్చు, టెన్షన్ లేదు కదా. బండి కంటే మేము ఇంట్లో ఉంటాం, ఉండం, డ్యూటీలు పోతాం. ఇదైతే టైంకి వస్తాం, తీసుకుంటాం కదా. ఇది
ముందు మనం ఎదురు చూసే పని లేదు, మన ఇంటి వద్దకే వచ్చేది, ఒక చోట ఉండి అందరు కలిసి రేషన్ కార్డు తంబేసి సరుకులు తీసుకునేవాళ్ళు. ఇప్పుడు ఇక్కడ రావటం పాత రోజుల్లో మనం నిలబడి లైన్లోకి వెళ్ళడము, మరి ఆ తంబే ప్రక్రియ అనేది
ఆ బండి కన్నా ఈ షాప్కి వచ్చి తీసుకోవటం బెస్ట్ కదా. దాన్ని ఆడ వెయిట్ చేసి మేము ఇళ్ళల్లో డ్యూటీలు పోతాం, ఉంటాం, ఉండం లేదు తెలియదు కదా. అదే షాప్కి వచ్చి టైంకి తీసుకొని వెళ్ళిపోతున్నాం, ఇదే బెస్ట్.
ఏమి వస్తున్నాయమ్మా ప్రజెంట్ సరుకులు మీకు?
ప్రస్తుతానికి బియ్యం, చక్కెర, కందిపప్పు, రాగులు అవన్నీ.
ఇది పబ్లిక్ అయితే మాత్రం తమ అభిప్రాయం తెలియజేస్తున్న పరిస్థితి. ఎందుకంటే గతంలో ఆ రేషన్ షాపు వద్ద కాకుండా ఇంటి వద్ద వాటి కోసం ఎదురు చూసిన పరిస్థితులు ఉన్నాయి. ఆ వెహికల్ ఎప్పుడు వస్తుందా, మరలా వెహికల్ పోతుందా అన్న భయాందోళనకు గురైన పరిస్థితులు కూడా ఉన్నాయని చెప్పేసి కొంతమంది తెలియజేస్తున్నారు. ఇక్కడ రేషన్ షాప్లో విజువల్స్లో మనం చూస్తున్నాం, ఆ లబ్ధిదారులు ఏదైతే కూడా వచ్చేసి వారి యొక్క తంబేసి తీసుకునే ప్రక్రియ కొనసాగుతున్న పరిస్థితులు ఉన్నాయి. జిల్లా వ్యాప్తంగా కూడా మొత్తం 1500కు పైగా రేషన్ దుకాణాలు ఉన్నాయి. వాటిలో సుమారు లక్షల సంఖ్యలో కూడా లబ్ధిదారులు కూడా తమ యొక్క రేషన్ తీసుకునేందుకు ఈరోజు క్యూ లైన్లో కూడా వెళ్తున్న పరిస్థితి ఉంది. సో విజువల్స్లో చూస్తున్నాం, పూర్తి స్థాయిలో కూడా రేషన్ బియ్యం కావచ్చు, అదేవిధంగా లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో అందరూ కూడా రేషన్ షాపుల వద్దకి బారులు తీరి దుకాణాల వద్ద తంబు వేసేటువంటి ప్రక్రియ కొనసాగుతుంది. ఇక్కడ కొంతమంది పబ్లిక్తో మనం మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే, ఎన్ని గంటలకు వచ్చారండి?
మేము ఇప్పుడే జస్ట్ ఇప్పుడే వచ్చాం సార్.
ఇది మనకు అనుకూలంగానే ఉంది సార్. ఈ విధంగా అయితే బాగుంటుంది. మామూలుగా ఈరోజు సండే ఇంటికాడ ఉన్నాం, తెచ్చుకున్నాం. రేపు 4-5 రోజుల తర్వాత వచ్చి 15వ తేదీ వరకు ఇస్తున్నారు కాబట్టి ఏం ప్రాబ్లం లేకుండా ఎప్పుడైనా వచ్చి తీసుకోపోవచ్చు. అటు కాకుండా అలా కాకుండా ఇంతకు ముందు వెహికల్స్ వచ్చి ఇస్తున్నప్పుడు సపరేట్ వాళ్ళు వచ్చినప్పుడు కాసుకొని ఉండి వాళ్ళ క్యూ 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 అని సౌండ్ పెట్టి ఆ సౌండ్ అప్పుడు దానికోసం కాసుకొని ఉండిపోయేది. ఇప్పుడు అది లేకుండా మా పనులు మేము చేసుకుంటూ ఉదయం మధ్యాహ్నం వచ్చి మాకు అనుకూలమైన టయాల్లో వచ్చి తీసుకోపోయేదానికి అవకాశం కల్పించిన ప్రభుత్వానికి ధన్యవాదాలు.
ప్రజెంట్ మనతో కొంతమంది డీలర్లు ఉన్నారు, వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే. మొన్నటి వరకు కూడా ఇంటికే ఎండి వాహనాలు కూడా సరుకులు పంపిణీ చేశారు. మరి ఒక్కసారిగా పబ్లిక్ అంతా కూడా రేషన్ షాప్ బాటలు పట్టిన పరిస్థితి ఉంది. సో ఏంటి పరిస్థితులు ఎలా ఉన్నాయంటారు?
సార్, రేషన్ షాప్ అంటే మనం ఎప్పుడు ఖాళీ ఉంటే అప్పుడు తీసుకోవచ్చు. ఈ బండ్లు వచ్చినప్పుడు ఏంటంటే వాళ్ళు ఎప్పుడు వస్తున్నారో ఎప్పుడు బాగా తెలియదు. దానివల్ల ఏమవుతుందంటే ఈ రేషన్ బండి ఎప్పుడు వస్తుంది వాళ్ళు ఎదురు చూస్తూ ఉండలేరు. రేషన్ షాప్ దగ్గర అనుకోండి, మనకి ఎప్పుడు టైం ఉంటే అప్పుడు వచ్చి తీసుకెళ్ళిపోవచ్చు. చాలా ఈజీగా ఉంటుంది అది. దానివల్ల చాలా టైం కూడా కలిసి వస్తుంది మనకి.
పనులు మానుకొని
పనులు మానుకొని బండి కోసం వెయిట్ చేస్తా ఎప్పుడు వస్తుంది మనం లేదనుకోని వెళ్ళిపోయాం అనుకోండి, ఆ బండి ఎక్కడ ఉంది మళ్ళీ ఎత్తుకుంటా పోవాలి, అదొక కష్టం.
ఉంది కదా,
రేషన్ షాప్ ఉంది అనుకోండి, ఎప్పుడు వచ్చినా తీసుకోవచ్చు.
మన పని అంతా అయిపోయిన తర్వాత చేసుకోవచ్చు. ఎప్పుడు కదిలితే అప్పుడు తీసుకోవచ్చు.
అది
తంబు ప్రక్రియ కావచ్చు, అంటే కొంతమంది నెట్వర్క్ రావడం, సిగ్నల్ రాదని చెప్పేసి పబ్లిక్ దగ్గర చెప్తుండేవాళ్ళు. సో అలాంటి నెట్వర్క్ సంబంధించిన ఇబ్బందులు ఉన్నాయా?
ఇష్యూ బండైనా ఉంది, రేషన్ షాప్ అయినా ఉంది సార్. ఇంతకుముందు ఉండింది అది, ఇప్పుడు కొత్తగా పెట్టిన సిస్టమ్ ఏం కాదు. నెట్వర్క్ ఇష్యూ అనేది మిషన్ అనేది ఆల్రెడీ ఉంది. ఫస్ట్ ఇంతకుముందు తెలుగుదేశం గవర్నమెంట్లోనే ఉంది, ఇప్పుడు అదే కంటిన్యూ అవుతుంది. అదే ప్రాబ్లం అదే వస్తుంది సార్.
సాఫ్ట్వేర్ అప్డేట్ చేసి చేస్తే.
సాఫ్ట్వేర్ అప్డేట్ చేస్తే త్వరగా వస్తుంది.
మీకు పని తీరు అట్లా ఉంది? ఎందుకంటే మొన్నటి వరకు చాలా ప్రశాంతంగా ఉన్నారు, ఇంటి వద్దకి వెళ్ళడం, రేషన్ డెలివరీ చేసుకొచ్చేది, ఆ ప్రక్రియ ఉండేది. ఇప్పుడు మీకు పని భారం పెరిగిందంటారా?
ఇంటి వద్దకు వెళ్ళడం అనేది బండి ఎప్పుడు వస్తుంది కాసుకొని కూర్చోవాల్సి వస్తుంది సార్. ఇది బాగుంటుంది సార్, మాకు పబ్లిక్తో రిలేషన్ ఉంటుంది, అందరితో కలవచ్చు, బాగుంటుంది. ఇదే బాగుంటుంది, రేషన్ షాప్ కూడా బాగుంటుంది సార్.
వీటిపై నిన్నటి రోజున కూడా దీనికి సంబంధించిన అధికారంతరం కూడా ప్రెస్ మీట్ పెట్టింది. పూర్తి స్థాయిలో ఈ కొలతలు కావచ్చు పూర్తిగా చూసి పబ్లిక్కి సర్వ్ చేయాలని చెప్పేసి చెప్తుంది. ప్రజెంట్ ఏ ఏ సరుకులు ఇస్తున్నారు, పబ్లిక్ ఏమంటున్నారు?
ఇప్పుడు వచ్చింది బియ్యం, చక్కెర, జొన్నలు వచ్చినాయి సార్, అవి ఇస్తున్నాము. మిగతా కందిపప్పు కూడా రావచ్చు, వస్తే అవి కూడా సప్లై చేస్తాం.
పబ్లిక్ ఏమంటున్నారు సార్? ఎందుకంటే మొన్న దీనిపై పూర్తిగా హర్షం చేస్తున్నారు.
అవుతున్నారు, చాలా వరకు హ్యాపీగా ఫీల్ అవుతున్నారు పబ్లిక్. ఎందుకంటే బండి వచ్చినప్పుడు ఈ బండి ఎప్పుడు వస్తుంది కాసుకొని ఉండాల్సి వస్తుంది, పనులు మానుకోవాల్సి వస్తుంది, ఏ టైంలో వస్తుందో తెలియదు. ఇప్పుడు మనకు పని లేదు, మధ్యాహ్నం లంచ్ టైంలో వస్తాం, లేకపోతే ఈవినింగ్ పని అయిపోయిన తర్వాత వస్తాం. రేషన్ షాప్ ఆయన ఉంటాడు, ఆడికెళ్ళి తీసుకెళ్ళిపోవచ్చు. బండి అంటే పలానా రోజు ఏ రోజు తెలియదు, వెయిట్ చేయాలి. అందువల్ల ఇదే బెటర్, మంచి పని చేస్తుంది కూటమి గవర్నమెంట్, చాలా మంచి పని చేసింది సార్.
15 రోజుల పాటు ఎక్కడికి వచ్చిన వారికి ఇస్తున్నారు. తర్వాత వృద్ధులకి దివ్యాంగులకి హోమ్ డెలివరీ ప్రక్రియ ఉంది, దాన్ని ఎలా ముందుకు తీసుకెళ్తున్నారు?
అది ఇంకా ఇన్స్ట్రక్షన్ రాలేదు సార్, దాన్ని బట్టి చేస్తాం సార్. అది ఇన్స్ట్రక్షన్ వస్తే దాన్ని బట్టి చర్య తీసుకుంటాం సార్.
మీరు చెప్పండి, దీనిపై ఏం చెప్తారు, ఎలా ఉందంటారు ఈ నిర్ణయం తీసుకొచ్చి?
ఈ పద్ధతి బాగుందండి. రేషన్ డీలర్ కాడికి వచ్చి ఎప్పుడైనా తీసుకోవచ్చు. ఉదయం 8 గంటల నుంచి రాత్రి 8 గంటల వరకు తీసుకోవచ్చు. మధ్యాహ్నం లంచ్ అవరు ఎవరైనా వర్క్ పోతారు, ఆ వర్క్ టైంకి మధ్యాహ్నం లంచ్కి వస్తారు. వచ్చి ఒక 5-10 నిమిషాలు తీసుకుని వెళ్ళిపోతూ ఉంటారు. ఈవినింగ్ 5కి అంతా వర్క్ అయిపోద్ది. ఈవినింగ్ వచ్చి కూడా తీసుకుని వెళ్ళిపోతున్నారు. దీనివల్ల ఎటువంటి ఇబ్బంది ఏం లేవు. అందువల్ల ఇదే పద్ధతి బాగుంది. రేషన్ డీలర్ ఎప్పుడు అందుబాటులో ఉంటాడు. అవసరమైనప్పుడు ఫోన్లు చేసి తెలిసిన వాళ్ళందరికీ రండి అనేసి చెప్పేసి వస్తాడు ఏరియాలోకి. ఈ పద్ధతి బాగుంది. కూటమి ప్రభుత్వం మంచి చక్కగా పనిచేస్తుంది. ఇదే పద్ధతి బాగా కొనసాగించి ఆ సాఫ్ట్వేర్ కూడా అప్డేట్ చేస్తే ఇంకా బాగుంటుంది అనేసి మేము కోరుకుంటున్నాం.
సార్ నమస్తే సార్, ఏంటి ఇప్పుడు ఇంటి వద్ద కాకుండా రేషన్ సరుకులు వచ్చేసి రేషన్ షాప్ దగ్గర తీసుకోవాలంటే ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది, ఏమంటారు దీనిపై?
ఇది కూడా కరెక్ట్ కాదు. అసలు ఈ బియ్యం వ్యవహారం అని ఈ మాఫియాని తీసేయాల నా దృష్టిలో. ప్రభుత్వం ఒక ఆలోచనలోకి వచ్చింది, బియ్యం కూడా ఇంత డబ్బులు వేస్తే పోద్దని ఆలోచనలో ఉంది. అది చేస్తే బాగుంటుందని నా కోరిక. ఇది కూడా వేస్ట్. ఎట్లాగో వాహనాలు తొలగించారు, దరిద్రం సగం పోయింది. ఈ దరిద్రం కూడా వదిలిస్తే పీడ వదిలిపోద్ది. అది కారణం అంటే ఇదే, ఇసుక సరిగ్గా సర్వర్ పని చేయలేదు, ఇవ్వరు, డిలే చేస్తారు.
దేనికి సార్ కారణం ఏమంటారు?
ఎంతసేపు 3 గంటలు లైన్లో నుంచున్నాను, ఎంతసేపు నిలబడతాను? 77, 76 ఏళ్ళ వయసు నాది, ఎంతసేపు నిలబడతాను? అది ఎప్పుడు వస్తుందో తెలియదు.
వృద్ధులకి ఇంటి వద్దకే పంపిణీ చేస్తామన్నారు.
ఎప్పుడు ఇస్తారు మాకు? అవన్నీ పెన్షన్లు ఇస్తున్నారు, ఏదో వస్తున్నారు, ఇస్తున్నారు, పోతున్నారు, అంతే. అంతేగాని ఇది కూడా ఇస్తారని నమ్మకం అయితే మాకు లేదు.
మీరు ఎంతసేపు నించున్నారు లైన్లో?
3 గంటలు నుంచున్నప్పుడు ఇంతవరకు అక్కడ సర్వర్ పనిచేయడం ఆపేశారు, అంతే. నా దృష్టిలో ఇది ఒకటి. ఇది కూడా మాఫియాని కూడా తీసేస్తే ఆ అకౌంట్లో డబ్బులు 10 15 వీళ్ళు 10 కొంటున్నారు, ఆ కార్డుదారులుగా 15 20 ఎత్తులు శుభ్రంగా తీసుకుంటారుగా, ఈ న్యూసెన్స్ అంత ఉండదుగా. అది ప్రభుత్వానికి చాలా ఆదాయం కూడా వస్తుంది. అది.
సో ప్రజెంట్ మనం మరొక రేషన్ దుకాణంలో ఉన్నాం. ఒకసారి ఇక్కడ మనం విజువల్స్లో ఇక్కడ పరిస్థితులు చూద్దాం. పెద్ద సంఖ్యలో ఇప్పటికే లబ్ధిదారులు కావచ్చు రేషన్ షాపుల వద్ద చేరుకొని థమ్స్ చేసే ప్రక్రియ కొనసాగుతుంది. అనంతరం ఇక్కడ ఉన్నటువంటి సరుకులు ఏదైతే రైస్ కావచ్చు, చక్కెర, అదేవిధంగా కందిపప్పు వంటి నిత్యావసర సరుకులు ఏదైతే ఉన్నాయో అవి అయితే పంపిణీ చేస్తున్న పరిస్థితులు ఉన్నాయి. మొన్నటి వరకు కూడా ఇంటి వద్దకు వచ్చే రేషన్ ప్రక్రియ ఇప్పుడు లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో రేషన్ కార్డు తీసుకొని ఆ కుటుంబ సమేతం కావచ్చు, చిన్నారులు కావచ్చు, పెద్ద సంఖ్యలో కూడా ఈరోజు ఆదివారం కావడంతో కూడా రేషన్ షాప్లో వద్దకు వస్తున్న పరిస్థితి ఉంది. ఎందుకంటే కొంతమంది పబ్లిక్తో కూడా మనం కొన్ని షాపుల వద్ద మాట్లాడాము, వారి వారి యొక్క వ్యక్తిగత అభిప్రాయాలు ఎలా వచ్చారు. ఎందుకంటే గతంలో పనులు మానుకొని ఆ రేషన్ షాపులో వచ్చేటువంటి వాహనాలు ఎదురు చూసాం, కానీ ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. షాపుల వద్దకే వచ్చి తీసుకునే ప్రక్రియ కొంతమందికి సులభంతరంగా ఉందని తెలియజేస్తున్నారు. ఆ డీలర్లు ఉన్నారు, ఒకసారి వాళ్ళతో కూడా మాట్లాడి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే సార్, ఏంటి ఈ రోజు పరిస్థితులు ఎలా ఉన్నాయి? మొన్నటి వరకు కూడా ఇంటి వద్దకి రేషన్ పంపిణీ చేశారు, ఈరోజు ఆ లబ్ధిదారులందరూ కూడా రేషన్ షాప్కి వస్తున్న పరిస్థితి ఎలా ఉందంటారు?
సంతోషంగా ఉంది. ప్రజలు కూడా పనులకు పోయేవాళ్ళు వాళ్ళు ఇక్కడ షాప్ దగ్గర తీసుకోవడం సంతోషంగా ఉన్నది అంటున్నారు.
మొన్నటి వరకు కూడా గత 5 ఏళ్ళలో కూడా ఇంటికి వద్దకు మీరు పంపిణీ చేశారు. కొంతమంది రేషన్ షాపులు మర్చిపోయిన పరిస్థితి కనిపిస్తుంది, కొంతమంది రేషన్ షాప్ ఎక్కడైనా అడిగే పరిస్థితి కనిపిస్తుంది. ఎట్లా ఉందంటారు?
రేషన్ షాప్ అంటే ఇక్కడ మామూలుగా స్థానికంగా చాలా సంవత్సరాల నుంచి మేము ఇక్కడ ఉన్నాము. అందువల్ల ప్రతి ఒక్కరికి రేషన్ షాప్ సంగతి తెలుసు. మామూలుగా ఏంటంటే ఇదివరకు బండ్ల దగ్గర ఇచ్చినప్పుడు టయానికి వాళ్ళ పనులు పోతూ కొంతమంది తీసుకోలేక అసౌకర్యపడుతున్నారు. ఇప్పుడు షాప్ దగ్గర ఇస్తున్నారు కాబట్టి 1 నుంచి 15వ తేదీ దాకా ఇస్తాము. అందువల్ల ఏంటంటే వాళ్ళు కూడా మాకు సంతోషంగా ఉంది అని అంటున్నారు.
నెట్వర్క్ పరంగా ఏమైనా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారా?
నెట్వర్క్ అంటే ఈరోజు ప్రస్తుతం ఫస్ట్ కదా, కొంచెం స్లోగా ఉంది, వస్తూ ఉంది పోతూ ఉంది. ఓకే,
మొన్నటి వరకు కూడా మీరు కాస్త పని భారం ఎక్కువ లేని పరిస్థితి. ఇప్పుడు మీకు ఒక 15 రోజుల పాటు పని భారం ఉంది, దాని తోడు హోమ్ డెలివరీ చేసే ప్రక్రియ కూడా మీకు ప్రభుత్వం అప్పచెప్తుంది. సో దీన్ని ఎలా ముందుకు వెళ్ళబోతున్నారు?
1 నుంచి 15 రోజులు రేషన్ షాప్లో ఇచ్చేదానికి మేము సిద్ధంగా ఉన్నాము. ఓకే, గవర్నమెంట్ చెప్పిన దానికి మేము అనుకూలంగా చేస్తాము. పబ్లిక్ స్పందన బాగుంది. సమయం ఉదయం 8 గంటల నుంచి 12 గంటల వరకు, సాయంత్రం 4 నుంచి 8 వరకు. జనం వస్తే ఎక్స్ట్రా టైం కూడా చేస్తాము.
మంచి ఎలాంటి ప్రామాణికలు అంటే ఈ కొలతలు కావచ్చు, వీటిపై ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటున్నారు?
ఈ మూల కొలతలు సక్రమైన తూకం ఇస్తున్నాము. ఈ పస్సు దానికి అనుసంధానం ఉంటుంది. 15 కేజీలు 15 కేజీ కరెక్ట్గా ఇస్తున్నాము. తూకంలో ఎటువంటి తేడా రాకుండా చూసుకుంటున్నాము. ప్రైసెస్ కూడా గవర్నమెంట్ నిర్ణయించిన ప్రైసెస్సే తీసుకుంటున్నాము. ఇప్పుడు ప్రజెంట్ బియ్యము, చక్కెర, జొన్నలు ఇస్తున్నారు. అంటే జొన్నలు 3 కేజీ ఇస్తారు, ఆ బియ్యంలో తగ్గించి ఇస్తారు జొన్నలు. ఓకే
సార్, మనం పబ్లిక్తో కూడా మనం హర్షం వ్యక్తం చేస్తున్న పరిస్థితి. ఎందుకంటే కొంతమంది ఉద్యోగాల నిమిత్తం పనుల నిమిత్తం బయటకు వెళ్ళారు. ఇప్పుడు వాళ్ళందరూ కూడా హ్యాపీగా ప్రశాంతంగా క్యూ లైన్లో రావడం, గతంలో మాదిరిగానే రేషన్ షాపుల వద్దకు వచ్చేసి తమ్ములు వేసేటువంటి తీసుకెళ్తున్న ప్రక్రియ కనిపిస్తుంది. ఒకసారి లబ్ధిదారుతో మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాం. మేడం నమస్తే మేడం, ఎట్లా ఉందమ్మా?
ఓకే సార్, బాగానే ఉందండి.
ఇంటి దగ్గరికే వస్తుంది.
అంటే కొంతమంది డ్యూటీలకి ఆఫీసులకి వెళ్ళే వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళ సండే అయితే అవైలబుల్గా ఉంటుంది కదా సార్, బాగానే ఉంది.
ఇప్పుడు గతంలో మీరు ఎదురు చూస్తున్న పరిస్థితి, ఇప్పుడు క్యూ లైన్లో కూడా తీసుకుంటున్నారు, ఎలా ఉందండి
లేదు లేదు, బాగానే ఉంది అంత.
సార్ మీ అభిప్రాయం సార్?
పర్లేదు, ఇబ్బంది లేదనిపిస్తుంది ఇప్పుడు.
ఒకసారి మనం రేషన్ దుకాణంలో పరిస్థితులు చూడవచ్చు. ఇక్కడ నుంచి కూడా తంబేసిన తర్వాత ఎవరైతే రేషన్ కార్డులో హోల్డర్స్ ఉన్నారో వారందరికీ కూడా ఇలా రైస్ కావచ్చు, జొన్నలు, అదేవిధంగా చక్కెర, కందిపప్పు వంటి సరుకులు ప్రజెంట్ ఇస్తున్నామని చెప్తున్నారు. అదేవిధంగా గవర్నమెంట్ ఏదైతే వీళ్ళకి చెప్పినటువంటి ఆదేశాల మేరకు కూడా పూర్తి స్థాయిలో సూచనలకు అనుగుణంగా కూడా ఫాలో అవుతున్నాము. ఇక్కడ ఎలాంటి రిమార్క్స్ లేకుండా వచ్చేటువంటి లబ్ధిదారులు కూడా ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా ఈ యొక్క పంపిణీ చేస్తున్న పరిస్థితి ఉంది. అయితే పబ్లిక్ అందరూ కూడా దీనిపై కొంచెం హర్షం వ్యక్తం చేస్తున్నారు. కొంతమంది మాత్రం దీనిపై నెట్వర్క్ పరంగా కావచ్చు, క్యూలలో నిలబడేటువంటి పరిస్థితులు ఎదుర్కొంటున్నాం అని చెప్పేసి కొంతమంది అసహనం వ్యక్తం చేస్తున్న పరిస్థితి. అయితే ఆ యొక్క రేషన్ దుకాణంలో విజువల్స్ చూడొచ్చు, చాలా నీట్గా కూడా చూడండి. పంపిణీదారులు ఎవరైతే ఉన్నారో అందరూ కూడా ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా పూర్తి స్థాయిలో కూడా అన్ని ఏర్పాట్లు చేసి చేస్తున్న పరిస్థితి. తర్వాత రోజున ఏదన్నా ఈ యొక్క ప్రభుత్వం ఇన్స్ట్రక్షన్స్ సంబంధించి ఏదన్నా ఇస్తే హోమ్ డెలివరీ చేసిన ప్రక్రియ కూడా ముందుకు తీసుకెళ్తామని చెప్పేసి ఇటు రేషన్ నిర్వాహకులు తెలియజేస్తున్న పరిస్థితి. సో ఇది నెల్లూరు జిల్లా వ్యాప్తంగా కూడా నేడు 1వ తారీఖు నుంచి కూడా 15వ తేదీ వరకు జరిగేటువంటి రేషన్ ప్రక్రియపై కూడా తాజా పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ రూప్ కుమార్తో తేజ, నెల్లూరు నుంచి.